అస్మద్గురుభ్యో నమః. తులసి ఆడవాళ్ళు తుంచడం అలవాటు ఉందండి, మగవాళ్ళు తుంచచ్చా తుంచకూడదా? తులసి దళములు. రెండవది, తులసి చెట్టుకి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఎలాగా, కారణం ఏమిటి? ఇది ప్రశ్న. అసలు తులసి ఆవిర్భావం ఎక్కడి నుంచి వచ్చిందో పూర్తి పద్ధతిలో ఎంతమంది చదువుకున్నారమ్మా? ఇది బ్రహ్మవైవర్తంలో విశదంగా ఇచ్చారు. తులసి మహాత్మ్యము, తులసి స్తోత్రము, తులసి కవచము విన్నారా ఎప్పుడైనామ్మా మీరు? తులసి కవచం అని ఉంది, తులసి స్తోత్రం అని ఉంది. తులసి అనగానే అమ్మాయి గోపకాంతలో ఒక అమ్మాయిగా పుట్టింది, ఈ కథలన్నీ ఇవి చెప్పుకుంటారు తప్ప తులసి కవచం ఉంది, తులసి స్తోత్రం ఉంది, తులసి మంత్రాలున్నాయి. ఎంతమంది గుర్తుపెట్టుకుంటారమ్మా? అక్కడ తులసి దళములు, దళం అంటే అర్థమేంటి? మూడు ఆకులు ఉంటాయి. అల్లా తెంచాలి తప్ప తులసి ఆకులు తెంచడానికి వీల్లేదు, కొమ్మలు తెంచడానికి వీల్లేదు. ఆఖరికి తులసి మొక్క పెద్దదైపోయింది, ఎండిపోయింది, ఆ ముక్కలు ఉంటాయి చూసారా, ఆ ముక్కలు కూడా కోసి యజ్ఞానికి ఉపయోగిస్తారు. యజ్ఞానికి కాదు, ఆ తులసి కొమ్మల మొక్కలు ఉంటాయే అది రక్షాబంధనానికి ఉపయోగిస్తారు. లేదా పిల్లలకి క్షేమం కోసం అని చెప్పి మెడలో తాయెత్తులా కడతారు. ఈ రహస్యాలు తెలుసమ్మా ఎంతమందికి? అసలు మన ఇళ్లల్లో తులసి చెట్టు నీళ్ళు ఎక్కడున్నాయండి? ఏం చేస్తున్నాము? దిక్కుమాలిన బ్రహ్మదేవుడి డొంక పట్టుకొచ్చి స్టేజీ రోడ్డు మీద ఇంట్లో డ్రాయింగ్ హాల్లో పెడితే లక్షలు కురుస్తాయంటే శ్మశానంలో ఉన్న చెట్లన్నీ పెట్టుకుంటున్నాం ఇక్కడ. ఏ పత్రిక అయితే చదవకూడదంటారో ఆ పత్రిక, దాని పేరేమిటి? వారపత్రిక. అలాంటి చండాలంతా ఇంట్లో పెట్టుకుంటాం. తులసిని పెట్టుకోవడానికి మనకు ఓపిక లేవు ఎక్కడా కూడాను. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం లుణామిత్వాం వరదాభవ శోభనే. అమ్మా తులసి, నేను కథల్లో కంటలేదు, తులసి దళములు తెంచుతున్నానమ్మా. అమృత జన్మాసి, అమృత జన్మురాలివి నువ్వు, అంటే అమృతము ద్వారా పుట్టిన దానివి, మాకు అమృతాన్ని కలిగించే దానివి, మాకు అమృతము వంటి దానివి. తులసి దళముల్లో గొప్పతనం తెలుసా అండి? పువ్వులైతే ఎండిపోతే అవతల పారేయాలి. తులసి దళములు ఎండిపోయినా వత్తలైనా కానీ ఇంట్లో శుభ్రంగా అట్టే పెట్టుకోవచ్చు. పొడుం కింద కొట్టి సీసాలో పోసుకుని చక్కగా కాఫీ టీల్లో కూడా వేసుకు తాగొచ్చున్నది. అంత గొప్పది అది, అలాంటిది. అంచేత తులసి ఆఖరికి క్యాష్ బాక్స్లో వేసుకుంటారు కొందరు తులసి దళాలు. మీకు తెలుసో తెలియదు పాపం, ఏదో నమలి కందులు పెట్టుకున్నట్టుగా తులసి దళాలు పుస్తకాల్లో పెట్టుకున్నారు ఒకప్పుడు. అంచేత తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే.
కేశవార్థం లుణామిత్వం, నీకోసం చెప్పి లుణామి. లుణామి అంటే అర్థం ఏంటి? ఈ రెండు వేళ్లతో మట్టుకుని ఇలా తెంపడం అనమాట. అంటే దారంలా రాకూడదు అక్కడ. అలాగే లుణామిత్వం వరదాభవ శోభనే. అలాంటి తులసి చెట్టుకి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? అది మనకి ఏకాగ్నికాండలో ఉంది, సంధ్యావందన సూత్రాల్లో కూడా ఉంది. 7 సార్లు ప్రదక్షిణ చేయాలి. 7 కాకపోతే 3 సార్లు, ఒక్కసారేనా? నిజంగా తులసి మొక్క పెట్టుకుని ప్రదక్షిణం చేసేంత ఖాళీ స్థలాలు ఇంట్లో పెట్టుకున్నాము మనం? చూసుకోండి. ఆ తులసి మొక్క ఎక్కడ పెడతాం? బయట ఏదో బాల్కనీ ఉంటుంది, దాంట్లో ఏదో పాపం గ్రిల్ ఉంటుంది, ఆ గ్రిల్ పెట్టుకోండి పాపం. లేదు అనుకోండి, అంత అన్యాయం అండి పాపం. అంచేత పెట్టుకోండి, శ్రద్ధగా చేయండి, అది విశేషం. 7 ప్రదక్షిణలు. ఈ మధ్యన ప్రదక్షిణల మీద కొత్త కొత్త ఐడియాలన్నీ వచ్చాయి. కోరిక తీరే ముందు 7 ప్రదక్షిణలు చేయండి, తీరిన తర్వాత 108 చేయండి. 108 ప్రదక్షిణలు చేయడం కాదు అది, నా చేతిలో పుస్తకం పెట్టు టిక్కు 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 కొట్టుకుంటూ పరిగెడుతుంటారు పాపం. ఇదా ప్రదక్షిణ అంటేను ఏడెందుకు? సప్తపదికి సంకేతము. దానికి బ్రహ్మవైవర్తంలో చాలా అందంగా చెప్పారు. అంటే ఏమిటి? తులసి చెట్టు చుట్టూ కూడా మగవాళ్ళు ప్రదక్షిణ చేయొచ్చు, ఆడవాళ్ళు చేయొచ్చు, సంతానవతులు అందరూ కూడా ఎవరెవరు ఎలా ప్రదక్షిణ చేసినా వాళ్ళ వాళ్ళ లోపములు తొలగి వాళ్ళ వాళ్ళకి క్షేమం కలుగుతుంది అని బ్రహ్మవైవర్తం చాలా అందంగా చెప్పింది. తులసి కవచం ఉంది, చాలా గొప్పగా ఉంటుంది. ఆఖరికి ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇల్లు తుడుచుకోవాలి, కుదరదు కదా. అందుకని ఏం చేస్తాం, మొక్క లోపల తులసిదళం వేసి ఆ నీళ్ళతో జల్లుతారు, క్షేమం. అలాగే వెళ్ళిపోతున్న వాడికి తులసి నీళ్ళు నోట్లో పోస్తారు. ఎంచేత లాంఛనం కాదండి, ఒక్కోసారి ఆ స్పర్శ చేత మళ్ళీ బతికే అవకాశం ఉంటుంది వాడు. చేత తులసిని గౌరవిద్దాం మనం. స్వస్తి.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.